హాయ్ అండి, welcome to our channel Sai Maata Nanota with all tips. నేను మీ దేవి. ఈరోజు వీడియోలో పంచదారతో ఎవరినైనా ఎలా వశీకరణం చేసుకోవాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వశీకరణం అనగానే చెడు కోసమే అన్న ఆలోచన అందరి మనసులోనూ సహజంగా వస్తుంది కదండి. కానీ అది తప్పు. ఎవరికి పడితే వారికి వశీకరణం ప్రయోగిస్తే తిప్పి కొడుతుంది. భార్యాభర్తలు ఉన్నారు అనుకోండి, వారి మధ్య అకారణంగా గొడవలు, చీటికి మాటికి తగువులు, ఒకరంటే ఒకరికి పడకపోవటం, లేదా భార్య మాట అంటే భర్తకు పడకపోవటం, లేదా భర్త మాట అంటేనే భార్యకి పడకుండా ఉండటం, పరస్పరం గొడవలు, చికాకులు, అరుచుకోవటాలు, ఇలా ఒక్కొక్కసారి భర్త వేరే వారి పట్ల అట్రాక్ట్ అయ్యి భార్యను సరిగ్గా పట్టించుకోక నిర్లక్ష్యం చెయ్యటం, లేదా భార్య అయినా అలా ఉన్నప్పుడు భార్యాభర్తల మధ్య గొడవలు ఉన్నా, సఖ్యత లేకుండా ఉన్నా, అలాంటప్పుడు సంసారం కోసం, తన పిల్లల క్షేమం ఆశించి, తన కుటుంబం సంతోషం కోసం ఆ భార్యాభర్తల అన్యోన్యంగా ఉంటేనే కుటుంబం బాగుంటుంది. కాబట్టి అలాంటప్పుడు వారిద్దరూ అస్తమానం గొడవలు పడుతూ ఉంటే ఇంట్లో అశాంతి నెలకొని ఉంటుంది, శాంతి నెమ్మది అనేది లేకుండా ఉంటుంది. అలా కుటుంబ క్షేమం ఆలోచించి చెయ్యటం, అంతేకాని మనం ఇష్టపడ్డామనో లేదో వేరో ఇంకా ఏదో కారణంగానో వశీకరణం చెయ్యటం తప్పు. అలాంటివి ఫలించవు కదా, అవి రివర్స్ అవుతాయి. భార్యను భర్త, భర్తను భార్య వశం చేసుకోవాలి అన్నప్పుడు వశీకరణం చేసుకోవచ్చు. అది కూడా కుటుంబం క్షేమం కోసం. కుటుంబంలో వ్యక్తుల మధ్య గొడవలు ఉన్నప్పుడు మీరు నిజంగా ఎవరినైనా ప్రేమించి వారితోనే నా జీవితం పంచుకోవాలి, తను లేకపోతే నేను బతకలేను, తనతోనే జీవితాంతం కలిసిమెలిసి ఉండాలి, తననే పెళ్లి చేసుకోవాలి అనుకున్నప్పుడు అది కూడా మీరిద్దరూ ఇదివరకే ప్రేమించుకుని ఉండి అనుకోని అవాంతరాల వల్ల మీరిద్దరూ దూరంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ వశీకరణ అనేది చెయ్యాలి. అంతేకాని ఒకరికి ఇష్టం ఉండి వాళ్ళు టైంపాస్ కోసమో లేదా సరదా కోసమో ఇంకా ఏదో ప్రయోజనాలు ఆలోచించి ఇలాంటి ప్రయోగాలు ఎప్పుడూ చేయకూడదు. ట్రూ లవ్ ఉన్నప్పుడు మాత్రమే అమ్మాయిని అబ్బాయిని వశం చేసుకోవటానికి వశీకరణం చేయొచ్చు. అంతేకాని మోసం చెయ్యటానికి చేస్తే అది మీకే తిప్పికొడుతుంది. పంచదార ఉపయోగించి వశీకరణం ఎలా చెయ్యాలో ఇప్పుడు తెలుసుకుందామండి. పంచదార అనేది ప్రతి ఇంట్లో కూడా ఉంటుంది, ప్రత్యేకంగా తీసుకురావాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఒక గాజు బాటిల్, ఒక పేపర్ అంటే వైట్ పేపర్ ఒకటి, అలాగే రెడ్ కలర్ మార్కర్ పెన్ను ఇవి మాత్రం సిద్ధం చేసుకోండి. తెల్ల కాగితం అంటే వైట్ పేపర్ మీద రెడ్ కలర్ మార్కర్ పెన్నుతో ముందుగా మీ పేరు రాయండి. తర్వాత మీరు ఎవరినైతే వశీకరణం చెయ్యాలి అనుకుంటున్నారో వారి పేరు మీ పేరు కింద రాయండి. ఆ తర్వాత ఆ పేపర్ని 4 మడతలుగా మడిచి మీరు రెడీ చేసుకున్న గాజు బాటిల్లో వేసేయండి. ఇప్పుడు పంచదార తీసుకుని ఆ పంచదారని బాటిల్ ఫుల్లుగా అయినా పోయాలి, లేదా సగం బాటిల్ వరకు అయినా పోయండి. మెయిన్ ఇంటెన్షన్ ఏంటి అంటే ఇక్కడ ఈ పేపర్ మొత్తం పంచదారలో మునిగిపోవాలి. అలా పంచదార గాజు బాటిల్లో పోసాక ఈ బాటిల్ ఇంటిలో ఎవరికీ కనపడని ఒక చోట పెట్టాలి. ఆ బాటిల్ని అలా పెట్టే ముందు బాటిల్ని కుడి చేత్తో పట్టుకుని మీకు ఎవరైతే వశీకరణం అవ్వాలి అనుకుంటున్నారో వారి పేరు చెప్పుకొని, వారు నాకు వశీకరణం అవ్వాలి, నన్ను అర్థం చేసుకోవాలి, నా మాట వినాలి, మా మధ్య ఉన్న గొడవలన్నీ తగ్గిపోవాలి అని ఒక 5 నిమిషాలు మనసులో అనుకొని ఆ తర్వాత ఆ బాటిల్ని ఎవరికీ కనిపించని ప్లేస్లో పెట్టేయాలి. ఒక వ్యక్తి కాదండి, కుటుంబంలో అందరితో గొడవలే, మనస్పర్ధలే, ఎవరితోనూ సఖ్యత లేదు, అందరూ కూడా బాగుండాలి, అందరితో కలిసిమెలిసి ఉండాలి, అందరితోనూ అనుకూలత సఖ్యత ఉండాలి, అందరినీ వశీకరణ చేసుకోవాలి. ఇలా ముగ్గురు నలుగురు వ్యక్తుల్ని ఒకేసారి చేసుకోవచ్చా, అలా వీలుందా అని అంటే తప్పకుండా ఉందండి. ఈ ప్రయోగంతో ఒకేసారి 5గురు వరకు వశీకరణం చేసుకోవచ్చండి. 5గురిని వశీకరణం చెయ్యాలి అంటే అప్పుడు 5 పేపర్లు 5 బాటిల్లో రెడీ చేసుకోవాలి. ఒక పేపర్ మీద ముందుగా మీ పేరు రాసి తర్వాత కుటుంబంలో ఉన్న ఒక వ్యక్తి పేరు, అలా ఒక్కొక్క పేపర్ మీద ముందు మీ పేరు రాసి తర్వాత ఇంకొక వ్యక్తి పేరు, ఒక పేపర్ మీద ఒక వ్యక్తి పేరు మీద ఒక వ్యక్తి పేరు మాత్రమే రాయాలి. అంటే మీ పేరు ఇంకొక వ్యక్తి. అలా 5 పేపర్లు సిద్ధం చేసుకున్నాక ఆ పేపర్లన్నింటినీ అలాగే 4 మడతలు వేసి బాటిల్లో వేసి అందులో చక్కెర నింపి పెట్టండి. అలా బాటిల్ మొత్తం షుగర్ నింపేశాక, చక్కెర నింపేశాక అది ఆ బాటిల్ని కుడి చేత్తో తీసుకుని 5 నిమిషాలు వాళ్ళ పేరు చెప్పుకొని వాళ్లకు నాకు సఖ్యత ఏర్పడాలి, మేము బాగా ఉండాలి, అనురాగంగా ఆప్యాయంగా ఉండాలి అంటూ మనసులో అనుకోవాలండి. ఇలా ఒక్క వ్యక్తి అన్నప్పుడు 5 నిమిషాలు చేస్తారు కాబట్టి 5గురి గురించి చేసేటప్పుడు 5 5ల 25, అంటే 25 నిమిషాల వరకు చేయాల్సి వస్తుంది. ఒక్కొక్క వ్యక్తికి 5 నిమిషాలు, ఒక్క వ్యక్తికి 5 నిమిషాల చొప్పున లెక్క వేసుకుని ఇలా చేసుకోండి. ఇలా చేసుకున్నాక ఆ బాటిల్ని ఎవరు చూడని ప్లేస్లో పెట్టేయాలి.
అది కూడా ఇంట్లోనే పెట్టాలి. ఇంటి బయట ఎట్టి పరిస్థితుల్లోనూ పెట్టకూడదు. అంతేకాకుండా ఇలాంటి ప్రయోగాలు చేసేటప్పుడు ఎవ్వరితోనూ అస్సలు చెప్పుకోకూడదు. అలా చెప్తే ప్రయోగాలు ఏవి కూడా పనిచెయ్యవు. ఎవరికైనా జరిగాయా అంటూ ఎంక్వైరీ చేసినా కూడా ఈ ప్రయోగాలు అయితే ఖచ్చితంగా జరగవు అనే చెప్పాలి. ఎందుకంటే మన మనసులో ఉన్న కోరిక మన మనసులోనే ఉండాలి. బయటకు వెళ్ళి ప్రకృతిలో కలిసింది అంటే కొన్నిసార్లు ప్రకృతితో కలిసినప్పుడు 1000 రెట్లు మనకు లాభం అన్నది ఉంటుంది. ఒక్కొక్కసారి అసలు ఫలితమే లేకుండా ఉంటుంది. కాబట్టి కొన్ని కొన్ని పరిహారాలకి కొన్ని కొన్ని అయితే రూల్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఎవరికీ చెప్పకుండా ఈ ప్రయోగం చేయాలి. అయితే రోజు మీరు ఏం చెయ్యాలి అంటే ఆ బాటిల్ వైపు చూసి ఆ వ్యక్తి వశీకరింపబడాలి అని రోజు అనుకుంటూ ఉండాలి. ఇక్కడ మీరు ఒక విషయం గమనించాలండి. ఈ పంచదార 1-2 రోజుల్లో నీళ్ళల్లా కరిగిపోయి అంటే లిక్విడ్లా అయిపోతుంది. అలా నీళ్ళల్లాగా మారిపోతుంది అంటే పంచదార తొందరగా నీళ్ళల్లా మారిపోయింది అంటే అది మీ నిజమైన ప్రేమ కాదని ఇక్కడ అర్థం. మీరు నిజంగా హార్ట్ఫుల్గా ఎవరినైనా ఇష్టపడితే పంచదార అంత తొందరగా నీళ్ళల్లా మారదు. తొందరగా నీళ్ళలాగా మారిపోయింది అంటే మీది నిజమైన ప్రేమ కాదని అర్థం. కొంచెం టైం తీసుకుని లేటుగా నీళ్ళలా మారింది అంటే అప్పుడు మీది నిజమైన ప్రేమ అని అర్థం. అలా వాటర్లో పంచదార మొత్తం నీళ్ళల్లా మారాక ఆ బాటిల్ మొత్తాన్ని అంటే పంచదార ఆ పేపర్తో సహా తీసుకెళ్ళి ఎవరూ తొక్కని చోట ఒక చెట్టు మొదట్లో పెట్టేసేయండి. ఇక ఈ పరిహారం అయితే కొంతమందికి ఇలా చేసిన 24 గంటల్లోనే రిజల్ట్ అయితే ఉంటుందండి. మీరు కోరుకున్న వారు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తారు. ఇంకొంతమందికి కొంచెం లేటు కావచ్చు. ఒక్కొక్కసారి ఫలితం లేని వారు 2-3 సార్లైనా తప్పకుండా చేస్తే ఖచ్చితంగా ఫలితం అన్నది వస్తుంది. రిజల్ట్ అయితే 100% ఉంటుందండి. కానీ ఈ ప్రక్రియ గురించి ఎట్టి పరిస్థితుల్లోనూ ఎవరితోనూ చెప్పకుండా చేస్తేనే ఫలితం అన్నది ఉంటుంది. పొరపాటును కూడా ఎవరితోనా అస్సలు చెప్పకండి. ఒకవేళ చెప్తే అలా జరగదు అని కూడా గుర్తుంచుకోండి. ఇక ఈ పరిహారం అన్నది మంచి కోసం అయితేనే ఉపయోగించండి. ఇక వేరే చెడు ఆలోచనలు మనసులో పెట్టుకొని అస్సలు ప్రయోగించకండి. అది మీకే రివర్స్ అయితే తర్వాత మీరే ఇబ్బంది పడతారు. మీ ఫ్యామిలీ, మీ కుటుంబం, మీ పర్సనల్ లైఫ్ అన్నప్పుడు మాత్రమే, తను లేకపోతే నేను ఉండలేను, తను లేకపోతే నాకు జీవితమే లేదు అన్నప్పుడు మాత్రమే ఇలాంటివి చెయ్యండి. ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు.